హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 22వ తేదీన గురువారం రోజున అయితే ఈ సింహ రాశి వారి మీరు కోరుకున్నది మీకు అయితే దక్కబోతుంది. ఈ ఒక్క విషయం మీరు జాగ్రత్తగా మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. ఇక ఈ సింహ రాశి వారి వ్యక్తులు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. ఇక ఈ రాశికి అధిపతి సూర్యుడు కనుక ఈ రాశి వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. సూర్య భగవానుడి ఆశీర్వాదం వలన వీరి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది ఉంటుంది. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి ఈ సమయంలో మాత్రం మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారంగా అన్నట్లుగా కాబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహ రాశి వారికి తమ ఆలోచనకు తగినట్లు కూడా నిర్ణయాలు అయితే వీరు ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటారు. ఈ సింహరాశిలో ఎదుటి వారిలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ ఉంటారు. ఇతరులలో తప్పు లేదా అలాగే లోపాలను వీరైతే వెతుకుతూ ఉంటారు. దీనివల్ల వారు ఇతరులకు విరోధులుగా అయితే తయారవుతారు. అలాగే ఎదుటి వారితో గొడవలకు పడి మీరు పడిన అందులోనూ ఏమాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లుగా వీరు ధోరణిలా వీరైతే ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే వీరి వ్యక్తిత్వం చాలా అమాయకంగా అయితే ఉంటారు. కానీ వీరు చాలా తెలివితేటలను అయితే కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక మంచి నేర్పును వీరైతే కలిగి ఉంటారు. వీరికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అయితే ఈ 10 మందికి సహాయం చేసే గుణం అయితే కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రాశి వారికి ప్రజా ఆకర్షణ అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి మంచి కార్యదక్షత, కార్యదీక్షతను అయితే వీరు కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైన నిర్ణయాలను అయితే వీరు తీసుకోవడంలో అయితే వీరికి వీరే సాటి అని మనం చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున అయితే మీరు కోరుకున్నది మీకు దక్కబోతుందని మనం చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి ఈ రోజున అయితే 100% మాత్రం జరగబోయే సంఘటనలు అయితే మాత్రం ఇవే.